హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. pre primary విద్యా వాలంటీర్లకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో మా జిల్లాకు సంబంధించి సెలక్షన్ లిస్ట్ వస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మరి ఈరోజు మనకు ఒక జిల్లాకు సంబంధించినటువంటి పీడిఎఫ్ లిస్ట్ అనేది కూడా విడుదల చేశారు, సెలక్షన్ లిస్టు. సో మరి మిగతా జిల్లాల పరిస్థితి ఏమిటి? మనకు ఆల్మోస్ట్ మరి కొద్ది నెలలైతే కనుక మనకు ఈ అకాడమిక్ ఇయరే మరి ముగుస్తుంది. అలాంటి సమయంలో ఇంత ఆలస్యం ఎందుకు అవుతుంది, మనకు ఎందుకు ఇప్పటికీ కూడా ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ అనేది ఇస్తలేరు అని చెప్పేసి చాలామంది మిత్రులు అడుగుతున్నారు. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే చూడండి, మనకు జగిత్యాల జిల్లాకు సంబంధించి రివైజ్డ్ సెలక్షన్ లిస్ట్ అనేది విడుదల చేశారనమాట. సో ఇందులో మనకు దాదాపుగా ఈ యొక్క ప్రీ ప్రైమరీ సెక్షన్స్ కింద యాభై ఒకటి స్కూళ్ళని మరి ఎంపిక చేయడం జరిగింది. సో ఆ యొక్క యాభై ఒకటి ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో దాదాపుగా యాభై ఒకటి విద్యా వాలంటీర్లను, అదేవిధంగా నలభై ఆయాస్లను మరి ఇక్కడ మరి ఫిలప్ చేయడం జరిగిందనమాట. ఈ యొక్క ఖాళీలను భర్తీ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ కూడా అధికారులు విడుదల చేశారనమాట. సో మీ మీ జిల్లాలకు సంబంధించి మరి మీరు ఏ విధంగా చూసుకోవాలనేది కూడా ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. సో మీకు అందరికీ తెలుసు, ఇది టెంపరీ బేసిస్ పైననే కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుంటున్నారు. టెంపరీ బేసిస్ అండి, కాంట్రాక్ట్ పద్ధతి కూడా అన అనట్లేదు ఇక్కడ. ఈ యొక్క పోస్టులు అన్నీ కూడా మరి టెంపరీ బేసిస్ అని చెప్పేసి మీకు అందరికీ తెలుసు. మళ్ళొకసారి చెప్తున్నాను, గమనించండి. So maximum period ten months ఉంటుందని చెప్పేసి ఇక్కడ పేర్కొనడం జరిగింది. మనకు ఆల్మోస్ట్ ఇంకా కొద్ది నెలలు అయితే కనుక అకాడమిక్ ఇయరే ముగుస్తుంది. సో ఇలాంటి సమయంలో కూడా ఇంకా కూడా మరికొన్ని జిల్లాలకు సంబంధించి సెలక్షన్ లిస్ట్ అనేది మరి ఎందుకు ఇవ్వట్లేదు సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో మనకి ఈ యొక్క నవంబర్ మంత్ ఎండ్ లోపు అయితే మిగతా జిల్లాలకు సంబంధించి మొత్తం కూడా వచ్చేసాయండి. ఎలాంటి మరి పెండింగ్ లేకుండా అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో అది గమనించండి. మరి మీ మీ జిల్లాలకు సంబంధించి మరి మీరు ఎంతగానో ఆశ పెట్టుకొని మేము సెలెక్ట్ అవుతాము మరి ఈ యొక్క జాబ్కి సంబంధించి అని చెప్పేసి చాలామంది అప్లై చేస్తుంటారు. ఓకేనా? మీ దగ్గర పోస్టు లేకున్నా కానీ పక్కా విలేజ్లో ఉన్నా కానీ అప్లై చేస్తుంటారు. ఏదేమైనా కానీ సెలక్షన్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది, మరి వచ్చినప్పుడు మనకు తెలియడం లేదు. ఓకేనా? సో ఇది ఎక్కడ తెలుసుకోవాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. చూడండి, మనకు సెలక్షన్ కాపీ అనేది రాగానే ఎంఈఓ ఆఫీస్లో ఖచ్చితంగా ఒక కాపీ అనేది అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఎంఈఓ ఆఫీస్లో మీరు ఖచ్చితంగా చెక్ చేయండి. లేదంటే కనుక మీరు ఎక్కడైతే అప్లై చేశారో సెలెక్టెడ్ స్కూల్స్ దగ్గర అక్కడ హెచ్ఎం ఉంటాడు కదా, ఆ యొక్క హెడ్ మాస్టర్ని అడిగినా కానీ మీకు సెలక్షన్ లిస్ట్ అనేది కాపీ దొరుకుతుంది. అందులో మీరు చూసుకోవచ్చు మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటటువంటి అంశాలు అయితే ఉంటాయి. సో ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు, మీ యొక్క గ్రామంలో ఏ పర్సన్ సెలెక్ట్ అయ్యారు ఏందనేది కూడా అందులో లిస్ట్ ఉంటుంది కాబట్టి సో అది మీరు ఖచ్చితంగా హెడ్ మాస్టర్ దగ్గర నుంచి మీరు పొందవచ్చు. ఏవైతే సెలెక్టెడ్ స్కూల్స్ ఉంటాయో, సో మీకు ఆల్రెడీ ఖాళీల వివరాలు తెలుసు కదా, ఏ స్కూల్లో ఎక్కడ వేకెన్సీ ఉందనేది. సో దాన్ని బట్టే మీరు అప్లై చేసుకున్నారు కదా, అక్కడ హెచ్ఎం సార్ని అడిగినా కానీ తెలుస్తుంది. మరి జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక జగిత్యాల జిల్లాకు సంబంధించి సో మనకు ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ అనేది యాభై ఒకటి స్కూళ్లకు సంబంధించి మనకు విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకు నేమ్ ఆఫ్ the mandal అని చెప్పేసి ఇచ్చారు, నేమ్ ఆఫ్ the school, అదేవిధంగా ఈ యొక్క విద్యా వాలంటీర్కి కానీ అదేవిధంగా ఆయా పోస్టుకు సంబంధించి ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు వారి యొక్క వివరాలన్నీ కూడా మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పీడిఎఫ్ కూడా నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తానండి. కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, తప్పకుండా ప్రతి ఒక్కరు అందులో జాయిన్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు టోటల్గా మనకు యాభై ఒకటి స్కూళ్లకు సంబంధించి మరి యొక్క సెలక్షన్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో అడిగేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మరి చాలామంది దీనికి సంబంధించి మరి మా జిల్లాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా అప్డేట్ లేదు సార్, ఖచ్చితంగా మా జిల్లాకు సంబంధించి కూడా చెప్పండి అని చెప్పేసి ప్రతిరోజు కామెంట్ రూపంలో అడుగుతూనే ఉన్నారు. డెఫినెట్లీ అండి, మన దగ్గరికి కనుక సెలక్షన్ లిస్ట్ వచ్చినట్లయితే వెంటనే వీడియో చేసి మీకు అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా లేటెస్ట్ విద్యా ఉద్యోగ సమాచారం కోసం మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే మొదట నేను అక్కడే షేర్ చేస్తాను కాబట్టి మీకు వెంటనే తెలుస్తుంది. సో వీడియోని తప్పకుండా లైక్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you very much.